ఓం నమః శివాయ. శివుణ్ణి ఏ పూలతో ఆరాధిస్తే ఎలాంటి ఫలితమో ఈ వీడియోలో చూసేద్దాం. జిల్లేడు పువ్వులు. జిల్లేడు పువ్వులతో శివుణ్ణి ఆరాధిస్తే వ్యభిచారం చేసిన దోషం నశిస్తుంది. లోకములో మానవులు దేహంతో చేసే వ్యభిచారం కంటే మనసుతో చేసే వ్యభిచారం అధికంగా ఉంటుంది. దీని వలన పాపం సంప్రాప్తం అవుతుంది. ఈ పాపము జిల్లేడు పుష్పాలతో శివుణ్ణి ఆరాధించడం వల్ల తొలగుతుంది. నల్ల ఉమ్మెత్త పుష్పాలు. ఈ పూలతో శివుణ్ణి ఆరాధిస్తే ఆడిన మాట తప్పడం వల్ల కలిగే దోషం, అసత్యం పలుకుట వల్ల కలిగే దోషం నశించును. శివమల్లె పువ్వు. తల్లిదండ్రులను పట్టించుకోకపోవడం వల్ల కలిగే దోషము, తల్లిదండ్రులను నిందించడం వల్ల కలిగే దోషము, తల్లిదండ్రులను మనసుని బాధ పెట్టడం వల్ల కలిగే దోషము శివమల్లె పూలతో శివుణ్ణి ఆరాధిస్తే నివారింపబడతాయి. మారేడు దళము. మారేడు దళముతో శివుణ్ణి ఆరాధిస్తే అపాత్రదానం, తెలిసి చేసిన పాపాలు, తెలియక చేసిన పాపాలు నివారింపబడతాయి. గన్నేరు పువ్వు. అక్రమంగా ధనము సంపాదించుట వలన కలిగే దోషము, అధర్మంగా ధనమును అనుభవించుట వల్ల కలిగే దోషము గన్నేరు పువ్వులతో శివుణ్ణి ఆరాధిస్తే నివారింపబడతాయి. తామరాకు. పరులను విమర్శించడం వల్ల కలిగే దోషము, పరులను నిందించుడు వల్ల కలిగే దోషము తామరాకుతో శివుణ్ణి ఆరాధిస్తే నివారింపబడతాయి. జమ్మి ఆకు. వేద నింద చేయుట వల్ల కలిగే దోషము, తత్వశాస్త్రాలను దైవశాస్త్రాలను నిందించుట వల్ల కలిగే దోషము జమ్మి ఆకులతో శివుణ్ణి ఆరాధిస్తే నివారింపబడతాయి. తుమ్మి పువ్వు. మిత్రద్రోహం, గురుద్రోహం వల్ల కలిగే దోషాలు తుమ్మి పువ్వులతో శివుణ్ణి ఆరాధిస్తే నివారింపబడతాయి. రెల్లు పువ్వు. రెల్లు పువ్వులతో శివుణ్ణి ఆరాధిస్తే అసత్యమాడిన దోషం నశిస్తుంది. నల్ల కలువ. పంచమహాపాపాలను చేసిన దోషం నల్ల కలువ పూలతో శివుణ్ణి ఆరాధిస్తే తొలగుతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ శివరాత్రికి అందరూ ఇలాగే మీకు దొరికితే అన్ని పువ్వులతోటి ఆకులతోటి శివుడికి పూజ చేసుకొని మీ పాపాలన్నీ పరిహరించుకోండి. ఓం నమః శివాయ.